Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Bengaluru software engineer Atul Subhash suicide కేసులో అనేక విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన సెల్ఫీ వీడియో కావచ్చు, అలాగే సూసైడ్ నోట్లో ఎన్ని విషయాలను ఆయన ప్రస్తావించారో, ఆయన భార్య నుంచి విడిపోయిన తర్వాత, విడాకులు తీసుకున్న తర్వాతే ఆయనకి ఇంకా కొత్త కష్టాలు మొదలైనట్టుగా కనిపిస్తోంది. ఆయన భార్య నిఖితా సింఘానియా 10 కేసులు పెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ముఖ్యంగా 33 కోట్లు భరణం అడిగింది. అలాగే నెలకు 2 లక్షల మెయింటెనెన్స్ ఇవ్వమని అడిగింది. ఇది సరిపోనట్టుగా తన తండ్రి మరణానికి కూడా ఈ అల్లుడైన అతుల్ సుభాషే కారణమని ఆమె ఇంకో కేసు పెట్టింది. ఇలా కేసుల మీద కేసులు తట్టుకోలేక, ఆ బాధను భరించలేక ఆయన సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ రామ్ మెట్టు ఉన్నారు. అసలు ఈ కేసులో ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయనేది తెలుసుకుందాం. నమస్తే రామ్ గారు.
నమస్తే అండి.
అతుల్ సుభాష్ గారి కేసు చూశారు కదా, అసలు ఆ సెల్ఫీ వీడియో మీరు చూసుంటారు. 80 నిమిషాలు ఉంది, అంటే దాదాపు గంట 20 నిమిషాలు అన్నట్టు. తర్వాత 24 పేజీల సూసైడ్ నోట్ కూడా రాశారు. అసలు ఆయన అనుభవించిన ఆవేదన అంతా కూడా అక్కడ మనకి అక్షరాల రూపంలో కనిపిస్తోంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి?
ఫస్ట్లీ ఆయన అంతసేపు వీడియో తీశాడు, అంత టైం అండ్ ఎఫర్ట్ తీసుకొని ఆల్మోస్ట్ 20 ఆడ్ పేజెస్ రాశారు అని అంటే, ట్రస్ట్ మీ, ఆయన like the kind of pain he was experiencing అది టూ ఎక్స్ట్రీమ్ అండి. ఎంత పెయిన్లో, ఎంత బాధలో ఉంటే ఆయన అంత పెద్ద వీడియో తీసుంటాడో, అంత రాసుంటాడో. ఇంత బాధ రావడానికి, ఇంత పెయిన్ అనుభవించడానికి దానికి మేజర్ రీజన్ వచ్చేసి the kind of pressure he had got from his wife or వాళ్ళ ఎక్స్ వైఫ్ అనొచ్చు, ఇంకా వాళ్ళ పేరెంట్స్, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన ప్రెషరే మూల కారణం అండి దీనికి. అయితే ఇక్కడ మేజర్ ఆ ప్రెషర్ ఎందుకు వచ్చింది or how was it possible అని అంటే, మేజర్ రీజన్ వచ్చేసి it is because of loopholes in the law system అండి. మన లా సిస్టమ్ అనేది కరెక్ట్గా అంటే when it was designed ఉమెన్ని protect చేద్దామని ఒక సదుద్దేశంతో చేశారు. ఎందుకంటే అప్పుడు జెండర్ ఈక్వాలిటీ లేదు. లైక్ ఉమెన్ని సర్పాస్ చేయటము, హెరాస్మెంట్ అనేది ఎక్కువగా ఉండటము from the male dominated society ఉన్నప్పుడు డిజైన్ చేసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండి ఇవి. మనం ఇంకా వాడుతున్నాము. ఇక్కడ ఇప్పటికీ మనం చూస్తుంటాము, విమెన్ జనరల్గా ఫైట్ చేస్తుంటారు. ఏంటి, మెన్కి ఉమెన్కి తేడా లేదు, ఈక్వల్, మేము మెన్కి దేనికి తీసిపోము. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మెన్ కంటే ఉమెనే బాగా మేము ప్రోగ్రెస్ అవుతున్నాము. ఇన్ని మాటలు మాట్లాడతారు, మరి ఎందుకు ఫైట్ చేయట్లేదు మాకు లాస్లో కూడా ఈక్వాలిటీ కావాలనేసి? ఇప్పుడు లాస్లో ఎంత అన్ఈక్వాలిటీ ఉంది, ఇప్పుడు మొత్తం అంతా it is towards female. ఈ కేసులోనే చూసుకుందాం, అతుల్ కేసులోనే చూసుకుంటే he wanted to కోర్టులో కేసు అంటే ఇప్పుడు ఏంటంటే ఇన్ని కేసులు ఆల్రెడీ పడ్డాయి. నా సైడ్ నుంచి నా ఆవేదన ఏంటి, నా వర్షన్ వినండి అని అంటే అసలు వర్షన్ వినటానికి కూడా రెడీగా లేరు అని అంటే it's a very sad state అండి. ఎవ్వరు అసలు అంటే ఏంటి, ఆయన మీద టపా టపా అని కూడా ఒక 10 కేసులు వేసేసరికి ఆయన ఎటు దేనికి వాదించాలి, దేనికి ఆన్సర్ చెప్పుకోవాలి? ఇన్ని ఇన్ని కేసులు ఒకటేసారి మీద పడిపోయి అసలు నిజాలు ఏంటిది అని తెలియకపోవడం వల్ల అతను చాలా ప్రెషర్ అయిపోయింది. ఆయన ఏంటంటే చాలా ట్రై చేశాడు కూడా పాపం. చాలాసార్లు అతను ప్లీడ్ కూడా చేసుకున్నాడు. ఏంటంటే మ్యామ్ నా వర్షన్ ఒకసారి వినండి, జడ్జితో చాలాసార్లు ప్లీడ్ చేసుకున్నాడు, నా వర్షన్ వినండి మ్యామ్, అసలు ఏంటిది నేను చెప్తాను, విన్న తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి, I will respect your decision అని అంటే she was least bothered. తను she was not giving chance అనమాట. సరే మాట్లాడు ఏంటి అనే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. అతను ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరిగిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే ఒక విమెన్ వైపు మనం ఏదన్నా కేసు వేయాలి అంటే it is highly impossible. Hardly any laws ఉన్నాయండి which can actually protect man. కానీ ఇప్పుడు సపోజ్ నాకే ఏదైనా ప్రాబ్లం వచ్చింది, యాజ్ ఎ మ్యాన్ నాకే ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో when I complaint చేయడానికి వెళ్ళినప్పుడు అసలు సీరియస్నెస్ కూడా ఉండదండి పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు సపోజ్ నేను ప్రాక్టికల్గా ఆలోచించండి, నేను వెళ్ళి సపోజ్ if I say police స్టేషన్కి వెళ్ళి నన్ను ఒక అమ్మాయి హెరాస్ చేస్తుంది అన్నాను అనుకోండి, దానివల్ల జోక్ లాగా తీసుకుంటారు. That is what generally happens. ఏంటంటే ఒక అమ్మాయి నిన్ను హెరాస్ చేయడం ఏంటి అనేసి. అయితే ఒక sad state which is the practical చెప్తున్నానండి. చాలా మంది అంటే ఈవెన్ సొసైటీలో ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఈవెన్ సెక్షువల్ హెరాస్మెంట్ కూడా. సెక్షువల్ హెరాస్మెంట్కి వచ్చేసరికి చాలా మంది ఏమనుకుంటారు, it is happening from a man to women అనుకుంటారు.
అవును.
ఉమెన్ టు మ్యాన్ కూడా చాలా ప్లేసెస్లో సెక్షువల్ హెరాస్మెంట్ అవుతూ ఉంటుంది. కానీ నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు సెక్షువల్ హెరాస్మెంట్ అవుతుంది ఫ్రమ్ ఎ ఉమెన్ అని అంటే వాళ్ళు దాన్ని ఒక పెద్ద జోక్ లాగా తీసుకుంటారే తప్ప, అరే నీకేమైందిరా, నువ్వు దాన్ని కంప్లైంట్ చేస్తున్నావు ఏంటి అంటారు. See at the end of the day it's all about consent. ఇప్పుడు నాకు కన్సెంట్ లేదు, ఇవన్నీ లేదు, అవన్నీ పట్టించుకోకుండా ఇది ఫ్రమ్ మ్యాన్ టు ఉమెనే, ఉమెన్ టు మ్యాన్ వచ్చిందంటే it's a joke అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇది కూడా మారాలండి. ఈ అప్రోచ్, ఈ థాట్ ప్రాసెస్ మారాలి. Because ఈ సొసైటీ చేంజ్ అవుతుంది, సొసైటీ ఇవాల్వ్ అవుతున్నట్టు దానికి తగ్గట్టు మన రూల్స్, రెగ్యులేషన్స్, లాస్ కూడా చేంజ్ అవ్వాలి. This is an eye opening అండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, అతుల్ గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఎంతో మంది మగవాళ్ళు they are suffering అండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు సఫర్ అవుతున్నారు చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక. ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు నేనే సఫర్ అవుతున్నాను అనుకోండి, నేను మా ఫ్యామిలీ మెంబర్స్కో ఎవరికో చెప్పుకున్నా కూడా వాళ్ళని they don't take it seriously. Family members serious తీసుకోరు, ఫ్రెండ్స్ సీరియస్ తీసుకోరు, ఎక్కడ ఎవరు సీరియస్ తీసుకోరు. పైగా నన్ను చులకన చేస్తారేమో అనే ఒక థాట్ ప్రాసెస్ తోటి నేను కూడా చెప్పుకోను ఎక్కువ శాతం. లైక్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పుకోవడానికి ఆలోచిస్తాను నేను. ఇవన్నీ వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే ఈ అతుల్ లాంటి వాళ్ళు ట్రస్ట్ మీ చాలా మంది సఫర్ అవుతున్నారు. వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లాస్ అనేది చేంజ్ అవ్వాలండి. It should be gender neutral. Gender neutral laws వచ్చినాయి అంటే that is when equal మన ఈ ఈక్వల్ జస్టిస్ అనేది ఏదైతే ఉందో దానికి ఒక అర్థం అనేది వస్తుందండి. అంటిల్ then దీనికి అర్థం అయితే లేదు.
నిజంగా అతుల్ సూసైడ్ అనేది నేషనల్ లెవెల్లో ఓ చర్చకు దారితీసింది. నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందంటే, ఈమె ఒకవైపు అన్యాచురల్ సెక్స్ అని హస్బెండ్ మీదే కేసు పెట్టింది, వరకట్న వేధింపులు, మళ్ళీ గృహహింస, ఇవి సరిపోనట్టుగా తన తండ్రి చనిపోతే దానికి కూడా ఇతనే కారణం, ఒకవేళ దీన్ని సెటిల్మెంట్ చేసుకోవాలంటే కోటి రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేసిందండి. ఎన్నిసార్లు ఎక్కడో ఉత్తరప్రదేశ్లో కేసు పెడుతుంది, ఇతను ఉద్యోగం చేసుకునేది బెంగళూరులో. 3 ఇయర్స్లో 130 సార్లు కోర్టుకు తిరిగాడు ఒక మనిషి అంటే ఇంకా ఏం చెయ్యాలంటారు? అసలు కోర్టులు మనం ఏదైనా చెప్పుకోవడానికి, ఆవేదన వినిపించడానికి అక్కడికే వెళ్తాం, కానీ ఒక ఆడది భర్తని ఎందుకు ఇంత టార్గెట్ చేసిందంటారు?
సో ఇన్ this case అతను ఏంటంటే ఆ అమ్మాయి భర్తని ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా చూసింది. ఒక లైఫ్ పార్ట్నర్ లాగా కంటే కూడా he is a source of income. అతను ఎర్న్ చేస్తున్నాడు, is software engineer. అతను మంచి శాలరీ కూడా ఉంది, మంచి టాలెంటెడ్ పర్సన్. డెఫినెట్గా అతనికి ఫ్యూచర్ బాగుంది, డెఫినెట్గా అతనికి కాంపన్సేషన్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తను ఒక వెండింగ్ మెషిన్ లాగానే చూసిందే తప్ప ఒక భర్త లాగా చూడలేదు తన్ని. That is the reason తినేంటంటే ప్రీ ప్లాన్డ్గా కాంపన్సేషన్ లైక్ మంత్లీ మెయింటెనెన్స్ 2 lakhs తీసుకోవటము, ప్లస్ నువ్వు నీకు 1 crore ఇచ్చే స్తోమత ఉంది అని నాకు తెలుసు కాబట్టి 1 crore demand చేస్తున్నాను నేను. సో నువ్వు 1 crore ఇస్తే నేను సెటిల్ చేసుకుంటాను, కేసులు వాపస్ తీసుకు, ఇవన్నిటికీ కూడా రీజన్ ఏంటంటే she is looking like a vending machine. తను ఒక వెండింగ్ మెషిన్ లాగానే ట్రీట్ చేసిందే తప్ప తను ఒక హస్బెండ్, అతను ఒక హస్బెండ్ పక్కన పెట్టండి, ఒక మనిషి అని కూడా గుర్తించలేదు ఆ అమ్మాయి. That is the reason. తను ఏంటంటే ఎంత లాగొచ్చో లాక్కుందాము, తర్వాత లైఫ్ సెటిల్ అయిపోతుంది అనే కోణంలో ఆలోచించి ఇది అనేది దారితీస్తుందండి.
నిజంగానే ఇప్పుడు ఆయన రాసిన సూసైడ్ నోట్ చూస్తుంటే ఎంత హెరాస్మెంట్ అనుభవించి ఉంటాడు కదా అనిపిస్తుంది. సరే, పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు భార్యతో పాటు అత్త అలాగే బావమరిదిని అరెస్ట్ చేశారు. ఆయన సూసైడ్ నోట్లో కొన్ని లైన్స్ ఏం రాశారంటే అండి, నన్ను వేధించిన వాళ్ళకి శిక్షలు పడితే నా అస్థికలు తీసుకెళ్లి గంగలో కలపండి, లేదంటే కాలువలో పడేయండి అని చెప్పి రాశారు. ఇప్పుడు ఈయన సూసైడ్ చేసుకునే వరకు ఈ ఆడవాళ్ళు వీళ్ళందరూ తీసుకొచ్చారు పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు సాధించిందేంటి?
అదేనండి, ఇప్పుడు సాధించింది ఏం లేదు. ఒకటి ఇంకోటి, ఇప్పుడు అతను సూసైడ్ నోట్ రాశాడు, ఇంత పెయిన్ పడుంటాడు అయ్యో అని మనం మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన ఒక నోట్ రాశాడు కాబట్టి, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు కాబట్టి. ఇదే వీడియో కనుక ఆయన చేసి ఉండకపోతే, ఇదే నోట్ కనుక ఆయన రాసి ఉండకపోతే అసలు మనకి ఈ లైమ్ లైట్లోనే వచ్చేది కాదు ఇట్లాంటి విషయాలు అనేసి. సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి కూడా, which are not coming to limelight. ఇవన్నిటికీ ఇప్పుడు చూడండి, వాళ్ళు సాధించింది కూడా ఏం లేదు. At the end of the day ఏంటంటే వాళ్ళ పరువు పోయింది, వాళ్ళ లైఫ్ పోయినట్టే లెక్క. ఇవన్నీ ఆలోచించకుండా ఎంతసేపు ఫ్రీగా వచ్చే డబ్బులు లేకపోతే ఈజీగా వచ్చే డబ్బుల గురించి ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్, అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే ఇలాంటి వాటికి దారితీస్తుంది. ఇది కనుక అర్థం చేసుకొని ఒక మనిషికి ఇవ్వాల్సిన respect as a person basic respect ఇచ్చి ఉంటే కనుక నాకు తెలిసి ఇంతవరకు వచ్చి ఉండేది కాదు అసలు. సో ఆ మినిమం బేసిక్ రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, ఫ్యూచర్ పర్స్పెక్టివ్ ఆలోచించకపోవడం, ఇవన్నిటి వల్ల వాళ్ళు ఈ రోజు బాధపడుతున్నారు.
రామ్ గారు, నిజంగా మీరన్నది కరెక్టేనండి. అతుల్ సుభాష్ని ఆయన భార్య నిఖిత మనీ వెండింగ్ మెషిన్ లాగే చూసింది. ఇప్పుడు ఎవరైనా సరే ఒక భార్యాభర్తకి పడట్లేదు, ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అన్నప్పుడు డివోర్స్ తీసుకోండి అని మనలాంటి వాళ్ళని చాలా లైట్గా చెప్పేస్తాం. కానీ డివోర్స్ తీసుకున్న తర్వాత కూడా ఈయనకి హెరాస్మెంట్ ఆగలేదు. ఎందుకంటే మంత్లీ 40,000 మెయింటెనెన్స్ కోసం ఇస్తున్నాడు, అది సరిపోదు, నెలకి 2 లక్షలు ఇవ్వాలి. నా మెయింటెనెన్స్కి 1 లక్ష, నీ కొడుకు కోసం 1 లక్ష, మళ్ళీ 3 కోట్లు భరణం ఇవ్వాలి అని. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం ఎంత ఉంటుందండి? అంటే వీళ్ళకి భరణం ఇవ్వడానికే ఇంకా అతను బతికి ఉండాలి. ఇక ఆయన్ని ఎలాంటి పరిస్థితులకి ఆడవాళ్ళు తీసుకొచ్చి ఉంటారో.
ఆయన సూసైడ్ చేసుకోవడానికి కూడా రీజన్ అదే. ఏంటంటే ఇంకెందుకు నేను బతుకుంటే ఎందుకు, ఎందుకంటే నా డబ్బులన్నీ అటే వెళ్తున్నాయి, నేను నా పేరెంట్స్కి ఏం చేయలేకపోతున్నాను. సో బేసిక్గా ఇక్కడ హెరాస్మెంట్ ఆయనకే కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయింది హెరాస్మెంట్. అది అతను తీసుకోలేకపోయాడు. ఏంటంటే నన్ను హెరాస్ చేస్తున్నారు అంతవరకు ఓకే, పడ్డా నేను ఇన్నాళ్ళు పడ్డా నేను, ఇప్పుడు నా పేరెంట్స్ని కూడా హెరాస్ చేస్తున్నారు, వాళ్ళని కూడా పెండుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనీ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు అంటే అది ఇతను తీసుకోలేక ఇంకా that is when he took this decision అండి. ఏంటంటే నా లైఫ్కి అర్థమేముంది, నేను చేసిన ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఒక చిన్న తప్పు వల్ల ఇన్ని సంవత్సరాలు ఒకటండి, డివోర్స్ అయినాకైనా పడ్డ బాధలు ఇవన్నీ. జస్ట్ ఇమాజిన్ కలిసి ఉన్నప్పుడు ఇంకెంత బాధపడి ఉన్నాడు. లైక్ ఆయన కలిసి ఉన్నప్పుడు ఇంకా ఎంత హెరాస్మెంటో, ఎంత అది భరించలేక సరే ఇంకా డివోర్స్ తీసుకుందాము, ఇక్కడికి ఏదో అయిందేదో అయిపోయింది డివోర్స్ అని అంటే, డివోర్స్ తర్వాత కూడా ఎంటపడి దీన్ని ఇలా చేసి వేధించి ఇవన్నీ చేసేసి ఆఖరికి వాళ్ళ పేరెంట్స్ని కూడా సాధించుకుంటూ ఇవన్నీ చేయడం వల్ల ఇంకా ఆయనకి వెక్స్ అయిపోయిందండి.
కరెక్టే.
ఇంకా నేను బతికి వేస్ట్ అనే ఒక మోడ్లోకి వచ్చేసి that is when he committed suicide. But ఒక మంచి థింగ్ ఏంటంటే he made a note which reveal such kind of instances. ఇలాంటి ఇన్స్టెన్సెస్ జనరల్గా రివీల్ కావండి, చాలా మంది చూస్తూ ఉంటాం they commit suicide. కానీ ఇలా రివీల్ అవ్వాలి అని అంటే నా at least now we have to wake up, we have to fight for gender neutral laws which can equally treat man and women. ఇది వచ్చినప్పుడే మనం సొసైటీలో ప్రోగ్రెస్ చూడగలుగుతామండి. అదర్వైజ్ ఇలాంటివి వస్తూనే ఉంటాయి, మనకు కనపడవండి.
రామ్ గారు, ఆమె 2021లో తన కొడుక్కి ఏడాది వయసులో పిల్లాడిని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్లుగా ఈ కేసులన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఆ బాబుకు 4 ఏళ్ళు. ఆయన రాసిన లెటర్లో ఒక విషయం మెన్షన్ చేశారండి. అరే వాళ్ళ అబ్బాయిని సంబోధిస్తూ రాశారనమాట. బాబు, నిన్ను గుర్తు చేసుకుంటుంటే నాకు నీ ముఖం గుర్తు రావట్లేదు. బ్లాక్ మెయిలింగ్, డబ్బు కోసం నిన్ను అడ్డం పెట్టుకొని మీ అమ్మ, మీ అమ్మమ్మ, మీ మామ చేస్తున్న బ్లాక్ మెయిలింగే గుర్తొస్తుంది అన్నాడు. అయితే వీటన్నిటిని బట్టి చూస్తుంటే, ఆయన కేసును చూస్తుంటే ప్రివెన్షన్ ఆఫ్ డౌరీ యాక్ట్ కావచ్చు, లేదంటే 498A, ఇవన్నీ కూడా మిస్లీడ్ అవుతున్నట్టుగా, మిస్యూజ్ అవుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ఇక మీదటైనా మగవాళ్ళ గోడు వినడానికి ఏమైనా చట్టాలు వస్తే మంచిదంటారా?
చట్టాలు రావాలండి. At the same time activists, వాలంటీర్గా చాలామంది ఆర్గనైజేషన్స్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే విమెన్కి ప్రొటెక్షన్కి we have a lot of organizations అనండి. ఇప్పుడు she team అని ఉంది. ఒక she team లాగా he team ఉందంటే he team లేదు మనకి. సో అంటే I just gave an example. ఇక్కడ ఒక అమ్మాయికి ఎనీ టైం నీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఈ నెంబర్కి ఫోన్ చేయమ్మా అనేసి ఫోన్ నెంబర్ ఉంది. ఒక అబ్బాయికి ఉందా? నీకైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయని ఉందా? లేదు. సో అలాంటివి గవర్నమెంట్ అనేది తీసుకురావాలండి. They have to take initiative. ఒక అబ్బాయికి కానివ్వండి, ఎవరికి ఒక మ్యాన్కి కూడా ఈక్వల్ సపోర్ట్కి ఒక ఆర్గనైజేషన్ ఉండాలి. హెరాస్మెంట్ అనేది it can come from any form అండి. ఇప్పుడు పెళ్ళయి భార్యాభర్తలు ఉంటారు. ఇప్పుడు ఒక హస్బెండ్ ఉమెన్ని హెరాస్ చేయడం ఎంతవరకు పాసిబిలిటీ ఉందో, ఒక వైఫ్ కూడా హస్బెండ్ని హెరాస్ చేసేది అంతే పాసిబిలిటీ ఉంది. మరి పాసిబిలిటీ సేమ్ ఉన్నప్పుడు లాస్ ఎందుకు సేమ్ లేవు? So that is the reason first of all laws change కావాలి. At the same time support system కూడా రావాలండి. మెన్కి సంబంధించిన సపోర్ట్ సిస్టమ్ కూడా రావాలి. సో ఇక్కడ కరెంట్లీ మనం సొసైటీలో చూసేది ఏంటంటే సపోర్ట్ మొత్తం ఉమెన్ సైడే ఉంది. ఏదన్నా కానివ్వండి ఉమెన్ సైడే ఉంది, మ్యాన్ సైడ్ సపోర్ట్ లేదు. చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అంటే ఇప్పుడు రోడ్ మీద వెళ్తా ఉంటే ఒక యాక్సిడెంట్ అయింది, ఒక అబ్బాయి ఒక అమ్మాయిది యాక్సిడెంట్ అయింది అనుకోండి, అందరూ అబ్బాయినే పట్టి తిడతారు కొడతారే తప్ప అమ్మాయిది తప్పు ఉందా ఎవరిది తప్పు ఉందని చూడరు ఎక్కడ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిది తప్పు ఉంటే వాళ్ళని శిక్షించాలి. కానీ మనం చూసేది ఏంటంటే they take it for granted అనమాట. ఒక అబ్బాయి అమ్మాయి కింద పడ్డారు, ఇట్లా యాక్సిడెంట్ పడ్డారంటే అబ్బాయిదే తప్పు అనేసి వాడినే పట్టుకొని కొడతారు. ఇలాంటివన్నీ first of all thought process మారాలి. అబ్బాయికి కూడా ఈక్వల్ రెస్పెక్ట్ ఇవ్వాలి, అమ్మాయికి ఎంత ఇస్తున్నారో అంతే ఇవ్వాలి. లాస్ కూడా అలాగే ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడే మనకి ఇవన్నీ తగ్గుతాయండి. అదర్వైజ్ సైలెంట్గా ఇట్లాంటి సూసైడ్స్ ఎన్నో అవుతూ ఉంటాయి. దాన్ని ఆపడం చాలా కష్టం అన్లెస్ లాస్ చేంజ్.
నిజమే, అతుల్ సుభాష్ ఎంత హెరాస్మెంట్, ఎంత హింసకు గురై ఉంటారో ఆయన లెటరే చెప్తుంది. ఆయన సెల్ఫీ వీడియో కూడా ఆయన పడిన బాధకు అద్దం పడుతుంది. బట్ ఎవరు కూడా సూసైడే ఫైనల్ డెసిషన్ అనుకోకండి, చాలా లైఫ్ ఉంటుంది, పోరాడడానికి కూడా ఇంకా చాలా జీవితం మిగిలి ఉంది. Thank you Ram గారు.
Thank you అండి.